మరోసారి Prema Sandesham కార్యక్రమం చూస్తున్న సోదరి సోదరులందరికీ యేసుక్రీస్తు ప్రభు పేరు మీద శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మీరందరూ దేవుని కృపయందు క్షేమంగా ఉన్నారని తలంచుతూ ఉన్నాము. మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మా వెబ్సైట్ దర్శించండి, W W W dot doctor Paul dot O R G. ఈ వెబ్సైట్లో నేను రాస్తున్నటువంటి కామెంటరీ మీరు ఎప్పటికప్పుడు చదవచ్చు. అదేవిధంగా క్రైస్తవ పునాది సత్యాలు అన్నటువంటి కొత్త శీర్షికను గురించి కూడా మీరు తెలుసుకోవచ్చు. రోమా పత్రిక మొదటి అధ్యాయం నుండి ఈరోజు ఒక Prema Sandesham మీకు అందించాలని నేను కోరుకుంటూ ఉన్నాను. క్రైస్తవ పునాది సత్యములు అనే అంశం మనం చూస్తూ ఉన్నాం. మొట్టమొదటిగా దేవుడు ఏ విధముగా తన ఉనికిని మనకు తెలియజేస్తూ ఉన్నాడు అన్నది మనం చూడాల్సి ఉంది. చాలామంది ఏమంటారంటే దేవుడు తన యొక్క ఉనికిని మనకు తెలియజేయలేదు అంటారు. ఉదాహరణకు బాబు గోగినేని గారిని తీసుకోండి. ఈయన ఒక ప్రసిద్ధ నాస్తికుడు. ఆయన ఏమంటాడంటే దేవుడు తన ఉనికిని మనకు తెలియజేయలేదు, మనమే దేవుని యొక్క ఆలోచనలతో మన మనస్సులను నింపుకుంటూ ఉన్నాం. ప్రతి బిడ్డ ఒక నాస్తికుడుగా, నాస్తికురాలుగా పుడుతుంది. అయితే వారు పెరిగే కొద్దీ వారి మైండ్లలో మనమే మత సంబంధమైన, దేవుని సంబంధమైన ఆలోచనలు పెడుతూ ఉంటాము అని ఆయన అంటూ ఉన్నాడు. అందులో ఎలాంటి వాస్తవము ఉందా అని మనము ఆలోచించాలి. బైబిల్ ఏమని చెబుతూ ఉందంటే దేవుని గురించినటువంటి ప్రత్యక్షత ప్రతి మనిషికి ఇవ్వబడింది. రోమాపత్రిక మొదటి అధ్యాయంలో పౌలు గారు ఆ సత్యాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నాడు. రోమాపత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనము నుండి మీరు చూడండి. దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుష్యుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది.
ఎందుకనగా దేవుని గూర్చి తెలియశక్యమైనదేదో అది వారి మధ్య విశదమై ఉన్నది. దేవుడు అది వారికి విశదపరచెను. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి గనుక వారు నిరత్తరులై ఉన్నారు. మరియు వారు దేవుని నెరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు గాని తమ వాదముల యందు వ్యర్థులైరి. వారి అవివేక హృదయము అంధకారమయమాయను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుష్యుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి. ఇక్కడ పౌలు గారు ఏమంటా ఉన్నాడంటే, దేవుని గూర్చి తెలియశక్యమైనదేదో అది వారి మధ్య విశదమై ఉన్నది. దేవుని గురించి మనము తెలుసుకోగలిగింది ప్రతి వ్యక్తికి స్పష్టము చేయబడింది. అది ఏ విధంగా తెలియజేయబడింది? ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి. దేవుని యొక్క ఆ గొప్ప లక్షణములను మనిషి ఏ విధంగా చూస్తూ ఉన్నాడు? ఈ యొక్క సృష్టిని జాగ్రత్తగా గమనించటం వల్ల ప్రపంచంలో మీరు ఏ సామాజిక వర్గాన్నైనా తీసుకోండి, వారు ఏదో ఒక దేవుణ్ణో దేవతనో కొలుస్తూ ఉంటారు. అది ఎవరో వారికి బోధించింది కాదు, అది న్యాచురల్గానే వారికి వస్తూ ఉంటుంది. ఎందుకంటే ప్రకృతిని గమనించినప్పుడు దానిలో ఒక క్రమం మనకు కనిపిస్తూ ఉంటుంది. వర్షాకాలము లేకపోతే శీతాకాలము, ఆ శీతాకాలం తర్వాత తిరిగి మళ్ళా ఎండాకాలము, ఇలా ఋతువులు మారిపోతూ ఉంటాయి. ఆ ఋతువులు కూడా ఒక క్రమబద్ధమైనటువంటి రీతిలో మారుతూ ఉంటాయి. మన యొక్క సౌర కుటుంబంలో ఉన్నటువంటి గ్రహాలు చూడండి, ఆ గ్రహాలన్నీ ఒక క్రమ పద్ధతిలో తిరుగుతూ ఉంటాయి. ఈ క్రమము వాటిల్లో ఎలా వచ్చింది?
పక్షులను చూడండి, అవి ఒక క్రమ పద్ధతిలో ఎగురుతూ ఉంటాయి. పువ్వులను చూడండి, వాటిల్లో ఒక చక్కటి క్రమ పద్ధతి మనకు కనిపిస్తుంది. మనిషి యొక్క ఆలోచనలు కూడా ఒక క్రమ పద్ధతిలో సాగితేనే ఈ సమాజం నడుస్తుంది. గణిత శాస్త్రం ఒక క్రమ పద్ధతిలో ఆలోచించటం, హేతుబద్ధముగా ఆలోచించటం మనకు నేర్పిస్తూ ఉంటుంది. గణిత శాస్త్రం ఆధారంగా పుట్టినటువంటి ఏ సైన్స్ అయినా కానివ్వండి, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయోకెమిస్ట్రీ, బయాలజీ, ఇంకా ఏ శాస్త్రమైనప్పటికీ ఒక క్రమ పద్ధతిలో ఆలోచించాలి అన్న దాని మీదే అవి ఏర్పరచబడ్డాయి. ఈ క్రమ పద్ధతిలో ఎందుకు ఆలోచించాలి? ఈ ప్రకృతి ఒక క్రమమైనటువంటి రీతిలో అది నిర్మించబడింది కాబట్టే. ప్రకృతిలోనే క్రమం లేదనుకోండి, దాన్ని మనం ఎప్పటికీ అర్థం చేసుకోలేం. ప్రకృతిలో ఒక క్రమ పద్ధతి ఉంది కాబట్టే మనము ఒక క్రమ పద్ధతిలో ఆలోచించి దాన్ని అర్థం చేసుకోగలం. దేవుడు ఒక క్రమమైనటువంటి రీతిని అక్కడ పెట్టాడు కాబట్టే మనము ప్రకృతిని అర్థం చేసుకోగలుగుతూ ఉన్నాం. ఒక వాచ్ మీరు తీసుకోండి, దీన్ని argument from the watch maker అంటారు. ఒక వాచ్ మీకు రోడ్డు మీద దొరికితే మీరేమనుకుంటారు? ఈ వాచ్ ఎవరన్నా చేశారా, లేకపోతే దానంతటికి అదే సృష్టించబడిందా? ఏ అమాయకుడు కూడా ఆ వాచ్ దానంతటికి అదే సృష్టించబడింది అనుకోడు. ఆ వాచ్ ఎవరో ఒక ఆయన చేశాడు. ఏ కంపెనీయో నాకు తెలియదు, ఏ ఇంజనీర్ దాన్ని చేశాడో, ఏ మెకానిక్ చేశాడో నాకు తెలియదు, కానీ ఈ వాచ్ మాత్రం ఎవరో తెలివిగలిగిన వ్యక్తే చేశాడు అని మనం అనుకుంటాం. ఎందుకంటే ఆ వాచ్ని మనం చూసినప్పుడు అందులో ఒక చక్కటి క్రమం మనకు కనిపిస్తుంది. ఈ విశ్వం కూడా అంతే. ఈ విశ్వములో ఒక చక్కటి క్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. బైబిల్ చెప్పేది అదే. ఈ క్రమమైనటువంటి రీతి ప్రతి మనిషికి కనిపిస్తూ ఉంది. ఆ క్రమాన్ని చూసే మనిషి దేవుణ్ణి తెలుసుకుంటూ ఉన్నాడు, దేవుని యొక్క లక్షణాలు తెలుసుకుంటూ ఉన్నాడు. ఒక వాచ్ చూస్తే ఆ యొక్క వాచ్ చేసినటువంటి మెకానిక్ ఆయన యొక్క లేకపోతే ఆమె యొక్క జ్ఞానము మీకు ఒక ఐడియా వస్తుంది. అదే విధముగా ఈ యొక్క విశ్వాన్ని చూసినప్పుడు ఆ సృష్టికర్త యొక్క జ్ఞానము గురించి మీకు ఒక ఐడియా వస్తుంది.
కాబట్టి బాబు గోగినేని చెప్పినట్లు మనిషి నాస్తికత్వంలో పుట్టలేదు. మనిషి సృష్టించబడిన దగ్గర నుండి పెరిగే కొద్దీ ఈ యొక్క సృష్టిని చూస్తూ ఆ వ్యక్తి ఒక క్రమ పద్ధతిని అర్థం చేసుకుంటూ ఉన్నాడు. ఈ క్రమము కేవలము ప్రకృతిలోనే కాదు, నైతిక నియమాల్లో కూడా ఒక క్రమాన్ని మనము ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. పలానా ఊర్లో ఒక ఆయన మర్డర్ చేయబడ్డాడు అంటే మీరు బాధపడరా? పలానా ఊర్లో ఒక ఆమె అత్యాచారానికి గురయ్యింది, ఒక యువతి రేప్కు గురయ్యింది అంటే మీరేమనుకుంటారు? పలానా దేశంలో ఒక బాలిక మీద ఒక నేరము జరిగింది, ఒక బాలుడి మీద అన్యాయముగా నేరము జరిగింది అంటే మీరు బాధపడరా? నైంటీ నైన్ పర్సెంట్ మీరు బాధపడతారు. ఎందుకని? ఆ విధముగా జరగకూడదు అని మీరు కోరుకుంటారు. డార్విన్ చెప్పినట్లు ఈ ప్రపంచము కేవలము పరిణామము వల్ల ఏర్పడినదైతే ఇక్కడ అలాంటి నైతిక నియమాలు ఉండటానికి అవకాశము లేదు. ఇక్కడ అలాంటి నైతిక నియమాలు ఎందుకు ఉన్నాయంటే దేవుడు ప్రతి మనిషికి ఒక మనస్సాక్షిని ఇచ్చాడు. ఆ మనస్సాక్షిలో దేవుడు కొన్ని నైతిక నిబంధనలు పెట్టాడు. ఆ నిబంధనలు ఉల్లంఘించబడటం మనం చూసినప్పుడు ఇది ఈ విధంగా జరగకూడదు అని మనం స్పష్టంగా అనుకుంటాం. అయితే మనిషి దానిని ఫాలో అవటం లేదు. పద్దెనిమిదవ వచనము చూడండి. దుర్నీతి మీద సత్యమును అడ్డగించు మనుష్యుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది. గ్రీకు భాషలో మూడు పదాలు వాడా: అస్సేబియాన్, అకేడియాన్, అలేథియాన్. అస్సేబియాన్ అంటే దైవిక స్వభావముకు వ్యతిరేకంగా వెళ్ళటం, దేవుని యొక్క నైతిక స్వభావానికి వ్యతిరేకముగా జీవించటం. రెండోది అకీడియాన్ అంటే దేవుని యొక్క నీతికి వ్యతిరేకముగా జీవించటం, దేవుని యొక్క సత్యమునకు వ్యతిరేకముగా జీవించటం. మనిషి ఈ యొక్క దేవుని ప్రత్యక్షతను తిరస్కరిస్తూ ఉన్నాడు.
తన స్వంత మార్గములో అతడు వెళ్ళిపోతూ ఉన్నాడు. మూడు పనులు అక్కడ జరుగుతూ ఉన్నాయి. మొట్టమొదటిగా సెల్ఫ్ డిటర్మినేషన్. సెల్ఫ్ డిటర్మినేషన్ మీరు చూడండి, ఇరవై ఒకటో వచనములో మీరు చూడండి, మరియు వారు దేవుని నెరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు, కానీ తమ వాదముల యందు వ్యర్థులైరి. ఈ యొక్క దేవుని తిరస్కరించిన వారు, యేసుక్రీస్తు సువార్తను తిరస్కరించిన వారు, వారు ఏం జరుగుతూ ఉంది? వారు తమ వాదముల యందు వ్యర్థులైపోతూ ఉన్నారు. నాకు దేవుడు అక్కరలేదు, నాకు దేవుని వాక్యం అక్కరలేదు, నాకు యేసుక్రీస్తు సువార్త అక్కరలేదు, నేను నాకు నచ్చిన విధముగా నేను జీవిస్తాను అనుకోవటమే ఈ సెల్ఫ్ డిటర్మినేషన్. అయితే ఈ సెల్ఫ్ డిటర్మినేషన్ సెల్ఫ్ డిసెప్షన్కి దారితీస్తూ ఉంది. మనము ఎప్పుడైతే దేవుని వాక్యమునకు వేరుగా మన జీవితాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలని కోరుకుంటామో అది మనలను మనము మోసం చేసుకోవటమే. ఆ సెల్ఫ్ డిసెప్షన్లో ఏం జరుగుతూ ఉంది? ఇరవై రెండో వచనం చూడండి. వారి అవివేక హృదయము అంధకారమయమాయను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. మేము జ్ఞానులము, మాకు ఎంతో జ్ఞానం ఉంది, మాకు దేవుడు అక్కరలేదు అనుకునేటటువంటి వారు, వారు తమ జ్ఞానము అనుకున్న దాంట్లోనే వారు అజ్ఞానులైపోతూ ఉన్నారు. వారి అవివేక హృదయము అంధకారమైపోయింది, జ్ఞానులమని చెప్పుకొనొచ్చు వారు బుద్ధిహీనులైపోయారు అని దేవుడు అంటారు. ఎందుకంటే దేవునికి వ్యతిరేకముగా జీవము లేదు. జీవాన్ని పుట్టించింది దేవుడే. సైంటిస్టులు మీరు చూడండి, గత రెండు వందల సంవత్సరాలుగా కొన్ని లక్షల ఎక్స్పెరిమెంట్స్ చేశారు. నిర్జీవ పదార్థాల్లో నుండి జీవాన్ని తయారు చేయాలని వారు రాత్రింబగళ్ళు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అయితే ఈరోజు కూడా ఏ సైంటిస్ట్ నిర్జీవ పదార్థాల్లో నుండి జీవాన్ని సృష్టించలేకపోయారు.
అది కేవలము దేవుడు మాత్రమే ఏదెను వనములో చేసినటువంటి పని. దేవుడు మొట్టమొదటిగా జీవాన్ని సృష్టించి ఈ ప్రపంచం మీద పెట్టాడు. ఏ మనిషి దేవుని వలె జీవాన్ని సృష్టించలేడు. చార్లెస్ డార్విన్ చెప్పినట్లు నిర్జీవమైనటువంటి వాటిలో నుండి జీవం పుడితే ఈ రోజున దానికి ఎలాంటి ఆధారం లేదు. అది కేవలము ఆయన యొక్క ఆలోచనల్లో నుండి వచ్చినటువంటి ఊహాజనితమైనటువంటిదే తప్ప దానికి సైన్స్లో ఎలాంటి ఆధారం లేదు. కాబట్టి జీవం అనేది దేవుని యొద్ద నుండే వస్తూ ఉంది. అది ప్రకృతి సంబంధమైన, శరీర సంబంధమైన జీవం కానివ్వండి, ఆత్మ సంబంధమైనటువంటి జీవం కానివ్వండి, ఆ జీవము దేవుని యొద్ద నుండి రావాల్సిందే. దేవునికి వేరైపోయినటువంటి వ్యక్తి ఆ జీవములో నుండి తనను తాను వేరు చేసుకుంటూ ఉన్నాడు. ఆ తర్వాత ఇరవై మూడో వచనములో సెల్ఫ్ డిస్ట్రక్షన్ మనం చూస్తూ ఉన్నాం. వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుష్యుల యొక్కయు, పక్షుల యొక్కయు, చతుష్పాద జంతువుల యొక్కయు, పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి. ఈ హేతువు చేత వారు తమ హృదయముల దురాశలను అనుసరించి తమ శరీరములను పరస్పరము అవమానపరుచుకొనున్నట్లు దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించెను. చివరికి ఏం జరుగుతూ ఉందంటే మనిషి సెల్ఫ్ డిస్ట్రక్షన్లోకి వెళ్ళిపోతూ ఉన్నాడు. చేయరాని పనులకు అతడు వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇరవై ఎనిమిదో వచనంలో ఏమంటా ఉన్నాడంటే, మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటు ఎనలేకపోయేరు గనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించెను. అట్టి వారు సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వము చేతను, లోభము చేతను, ఈర్ష్య చేతను నిండుకొని మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరమును వాటితో నిండిన వారై కొండెగాండును, అపవాదకులను, దేవద్వేషులను, హింసకులను, అహంకారులను, బెంకములాడువారును, చెడ్డవాటిని కల్పించువారును, తల్లిదండ్రుల కవిధేయులను, అవివేకులను, మాట తప్పువారును, అనురాగరహితులను, నిర్దయులై యుండిరి.
వీరు ఏ విధంగా తయారవుతా ఉన్నారు? పెద్ద లిస్ట్ ఇచ్చాడు. వీరు అన్ని రకాలుగా పాడైపోయారు. ఇరవై ఏడో వచనంలో ఏమంటా ఉన్నాడంటే, అటువలే పురుషులు కూడా స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మమును విడిచి పురుషులతో పురుషులు అవాచ్యమైనది చేయుచు తమ తప్పిదమునకు తగిన ప్రతిఫలమును పొందుచు ఒకరి ఎడల ఒకరు కామతప్తులైరి. దేవుడు సెక్స్ వివాహము చేసుకున్న వారికి ఒక గిఫ్ట్గా ఇచ్చాడు. అయితే వీళ్ళేం చేస్తామున్నారు? వీరు కామతప్తులైపోయారు. దేవుడు వివాహము చేసుకున్న వారికి ఇచ్చినటువంటి ఈ బహుమానాన్ని వారు యథేచ్ఛగా దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. పురుషులతో స్త్రీలు, అది మాత్రమే కాదు, పురుషులతో పురుషులు, స్త్రీలతో స్త్రీలు, వీరు కంప్లీట్గా పాడైపోయారు అని అపోస్తలుడైన పౌలు గారు ఇక్కడ మనకు చెబుతూ ఉన్నారు. కాబట్టి గమనించండి, దేవునికి వేరైపోయినటువంటి వ్యక్తి, ఆ సెల్ఫ్ డిటర్మినేషన్లోకి వెళ్ళినటువంటి వ్యక్తి సెల్ఫ్ డిసెప్షన్లోకి వెళ్తూ ఉన్నాడు. చివరిగా సెల్ఫ్ డిస్ట్రక్షన్లో కూడా వెళ్ళిపోతూ ఉన్నాడు. మనిషికి ఏ విధమైనటువంటి శుభవార్త లేదా అని మీరు అడగవచ్చు. శుభవార్త ఉంది. రోమాపత్రిక అంటే ఇది క్రైస్తవ్యానికి రాజ్యాంగం లాంటిది. భారత ప్రభుత్వం మీకు అర్థం కావాలంటే మీరు చదవాల్సిన మొట్టమొదటి పుస్తకం ఏంటి? భారత రాజ్యాంగం. అదేవిధంగా క్రైస్తవ్యము అంటే ఏమిటి, యేసు క్రీస్తు ప్రభు సువార్త అంటే ఏమిటి అని మీకు అర్థం కావాలంటే మీరు ముందుగా ఈ రోమా పత్రిక చదవాలి. ఈ రోమా పత్రికలో అసలు దేవుడు ఏ విధముగా తనను తాను మనిషికి ప్రత్యక్షము చేసుకున్నాడు, ఏ విధముగా మనిషి పాపములోకి వెళ్ళిపోయాడు, ఏ విధముగా దేవుడు తిరిగి మనిషిని తన సన్నిధిలోకి తీసుకురావటానికి ప్రయత్నించాడు, అలాంటి ప్రాథమిక ప్రశ్నలకు సమాధానాలు ఈ రోమా పత్రికలో మనకు లభ్యమవుతూ ఉన్నాయి. అందుకనే ప్రతి ఒక్కరూ ఈ రోమా పత్రికను జాగ్రత్తగా చదివి అర్థం చేసుకోవాలి. పాపము అంటే ఏమిటి? మనిషి పాపములోకి వెళ్ళి ఏ విధముగా నీచమైనటువంటి పనులు చేస్తూ నరకానికి ఈడ్చుకొని వెళ్తూ ఉన్నాడు అన్నది పౌలు గారు ముందుగా మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఆ తర్వాత మనకు శుభవార్త ఇవ్వబడింది.
మనం మెడికల్ కాలేజీలో చేరామనుకోండి, ఎంబీబీఎస్ చదవాలి. ముందుగా మనకు పెథాలజీ తెలియజేస్తారు. డైరెక్ట్గా మెడిసిన్ చెప్పరు మెడికల్ కాలేజీలో. ముందు ఎనాటమీ మనకి తెలియజేస్తారు, ఫిజియాలజీ మనకు తెలియజేస్తారు, బయోకెమిస్ట్రీ బోధిస్తారు. ముందుగా అస్సలు ఏ విధముగా ఒక పర్ఫెక్ట్ హ్యూమన్ బాడీ ఏ విధముగా పనిచేస్తుందో మనం ఎనాటమీ, ఫిజియాలజీ, బయోకెమిస్ట్రీ అవి చదివి నేర్చుకోవాలి. ఆ తర్వాత పెథాలజీ వస్తుంది. పెథాలజీలో ఏ విధముగా జబ్బులు వచ్చినాయి, ఏ జబ్బు మనిషిని ఏ విధముగా పాడు చేస్తుంది, ఏ జబ్బు ప్రతి అవయవాన్ని పాడు చేస్తుందో పెథాలజీలో చెబుతా. ఆ తర్వాత మెడిసిన్ టీచ్ చేస్తా. ఆ తర్వాతే ఈ మెడిసిన్ చదువు, ఇది ఈ యొక్క రోగాలకి మందు అని, ప్రతి రోగానికి ఈ మందు, ఈ చికిత్స అని మెడిసిన్లో మనకి బోధిస్తారు. బైబిల్ కూడా అంతే. మొదటిగా దేవుడు మనిషిని ఒక పరిపూర్ణమైన శారీరకముగా, ఆత్మీయముగా, భౌతికముగా, అదే విధముగా సామాజికంగా ఒక పరిపూర్ణమైనటువంటి వ్యక్తిగా సృష్టించాడు. ఆ తర్వాత పెథాలజీ, ఏ విధముగా పాపము ఈ లోకములోకి వచ్చి మనిషిని పతనావస్థకు చేర్చిందో చెబుతాడు. చివరిగా దేవుడు చేస్తున్నటువంటి చికిత్స అదే యేసుక్రీస్తు ప్రభు యొక్క సువార్త. ఎప్పుడైతే మనిషి తన పాపాన్ని గుర్తిస్తాడో, యేసుక్రీస్తు ప్రభు శిలువ యొద్దకు వస్తాడో, ఇదిగో నేను పాపములో పుట్టినటువంటి వాణ్ణి, పాపము ద్వారా నా యొక్క సెల్ఫ్ డిటర్మినేషన్ ద్వారా నన్ను నేను మోసము చేసుకుంటూ నన్ను నేను నరక మార్గములోకి ఈడ్చుకొని నీచమైన పాప జీవితములో నేను కొట్టుకొని పోతూ ఉన్నాను అని మనిషి గ్రహించాలి. ఆ తర్వాతే యేసు క్రీస్తు ప్రభువు నన్ను రక్షించాడు. నా పాపముల కొరకు తన పవిత్ర రక్తాన్ని శిలువ మీద చిందించాడు. నేను పొందాల్సినటువంటి నరక శిక్షను ఆయన శిలువ మీద నా స్థానములో పొందాడు అని మనిషి గుర్తించి దేవుని సన్నిధికి వచ్చి తన పాప స్థితిని ఒప్పుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువును రక్షకుడిగా అంగీకరించాలి. యేసుక్రీస్తు ప్రభువును తన జీవితమునకు ప్రభువుగా అంగీకరించాలి. దేవుని యొక్క వాక్యాన్ని నమ్మాలి. అదే క్రైస్తవ్యము చెప్పేటటువంటి శుభవార్త. ఈ శుభవార్త ఈ రోజున మీరు కూడా తెలుసుకోవాలన్నదే నేడు మా Prema Sandesham.
ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు, మరొకసారి మీకు వందనముల స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రోజున రోమాపత్రిక మొదటి అధ్యాయములో నుండి ఏ విధముగా దేవుని యొక్క ప్రత్యక్షత ప్రతి మనిషికి ఇవ్వబడిందో మీరు మాకు చూపించినందుకై మీకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, మరి నీ యొక్క సత్యమును మేము వేరుగా ఉంచి మా యొక్క జీవితములలో సత్యమునకు చోటు ఇవ్వకుండా మా స్వంత మార్గాల్లో మేము వెళ్ళిపోయాము, విగ్రహారాధికులం అయిపోయాము. మా శరీర సంబంధమైన కోరికలను తీర్చుకుంటూ పాపముతో శాపముతో నరక మార్గమున మేము వెళ్ళిపోతూ ఉన్నప్పుడు మీ యొక్క రక్షణను మాకు అనుగ్రహించినందుకై మీకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నా. ఈ రక్షణ మార్గము తెలియనటువంటి వారు ఈరోజు మిమ్మలను తమ స్వంత రక్షకుడిగా అంగీకరించడానికి వారికి మీరు సహాయం చేయండి. ఈ వాక్యమును మీరు ఆశీర్వదించండి. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చేవారం మరోసారి కలుద్దాం. అందరికీ వందనాలు. Thank you.
అల్ఫాయు ఒమేగాయు ఆది అంతములేని వాడవు. అల్ఫాయు ఒమేగాయు ఆది అంతములేని వాడవు. మానవ జన్మను ఎత్తావయ్యా, దాసుని రూపం పొందావయ్యా. మానవ జన్మను ఎత్తావయ్యా, దాసుని రూపం పొందావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమా గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్.